కేరళలోని వయనాడు ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడడంతో భారీ ప్రాణనష్టం సంభవించింది. ఇంకా వందల సంఖ్యలో ప్రజల ఆచూకీ తెలియాల్సి ఉంది. కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతాల్లో ప్రతికూల పరిస్థితుల మధ్య సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి గ్రామాలను నేలమట్టం చేసిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. వయనాడ్లోని ఇంకా రెండు వందల ఆరు మంది జాడ తెలియడం లేదని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే మొత్తం రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్ట్ మార్టంలను పూర్తి చేశామని వైద్య బృందాలు వెల్లడించాయి. అయితే ఇందులో కొన్ని పూర్తి మృతదేహాలకు కాకుండా శరీర భాగాలకు నిర్వహించినవి ఉన్నాయి. శిథిలాల నుంచి ఇప్పటిదాకా వంద శరీర భాగాలను వెలికితీసినట్లు అధికారులు వెల్లడించారు. భారీ వర్షాల కారణంగా ముండక్కై, చూరమల, అత్తమల, నూల్పుల గ్రామాల్లో ఇటీవల మూడు సార్లు కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఈ మూడు గ్రామాలు శవాల దిబ్బలుగా మారాయి. కుటుంబాలకు కుటుంబాలే తుడిచిపెట్టుకుపోయాయి. ఎటు చూసినా శవాలే కనిపిస్తున్నాయి. దాదాపు పదిహేను వందల ఆర్మీ సిబ్బంది సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాయి. అటు ఇప్పటికే ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మళ్లీ కొండ చర్యలు విరిగిపడే ప్రమాదముందని ఎన్డీఆర్ఎఫ్ తెలిపింది.